ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలు. ఈ రోజు మనం సంతోషంలో మాత్రమే కాదు, బాధలో కూడా దేవుని సన్నుతించే జీవితం గురించి ఒక శక్తివంతమైన వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. కీర్తనలు 34:1. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ప్రియులారా, ఈ కీర్తనను దావీదు భయంకర పరిస్థితిలో రాశాడు. శత్రువుల మధ్య, ప్రాణాపాయంలో, ఆశలేని పరిస్థితిలో. అలాంటి సమయంలో కూడా దావీదు అంటున్నాడు, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. ఇది పరిస్థితుల మీద ఆధారపడిన స్తోత్రం కాదు, ఇది విశ్వాసపు స్తోత్రం. ఎల్లప్పుడూ అనే మాట అర్థం. ప్రియులారా, ఎల్లప్పుడూ అంటే సంతోషంలో మాత్రమే కాదు, కన్నీళ్లలో కూడా, సమాధానం వచ్చినప్పుడు మాత్రమే కాదు, ఎదురు చూస్తున్నప్పుడు కూడా ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించటం మన హృదయాన్ని బలపరుస్తుంది. నా నోట నుండును మాటల శక్తి. మన నోట నుండే ఆశ వస్తుంది, నిరాశ వస్తుంది. దావీదు చెబుతున్నాడు, నా నోరు కంప్లైంట్స్తో కాదు, నా నోరు భయంతో కాదు, నా నోరు దేవుని కీర్తితో నిండాలి. మీ మాటలు మారితే మీ జీవితం మారుతుంది. స్తోత్రం తీసుకువచ్చే ఫలితాలు. స్తోత్రం అంటే సమస్యలు లేవని కాదు. స్తోత్రం అంటే దేవుడు నియంత్రణలో ఉన్నాడని నమ్మడం. స్తోత్రం తీసుకువచ్చేది మనశ్శాంతి, ధైర్యం, దేవుని సమీపం. చాలాసార్లు సమాధానం ముందు స్తోత్రమే వస్తుంది. ఈ రోజు మీరు ఏ పరిస్థితిలో ఉన్నా దావీదుతో కలిసి చెప్పండి, ప్రభువా, పరిస్థితి మారకపోయినా నేను నిన్ను సన్నుతిస్తాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువైన యెహోవా, ఎల్లప్పుడూ నిన్ను సన్నుతించే హృదయాన్ని మాకు దయచేయుము. బాధలో కూడా నీ కీర్తి మా నోట నుండునట్లు మమ్మల్ని నిలుపుము ప్రభువా. మా మాటల ద్వారా నీ నామము మహిమపడునట్లు చేయుము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము, ఆమెన్. ఈ వాక్యంలో దేవుడు నీతో మాట్లాడితే దయచేసి వీడియోకి లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ అవ్వండి. మీకోసం ప్రార్థించాలంటే కామెంట్లో ప్రార్థన అని రాయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.